హలో ఎవ్రీవన్, ఈరోజు మా తమ్ముడికి నేను స్నానం చేపిస్తున్నాను. మా తమ్ముడు త- ఎవరైనా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తలకి తల స్నానం చేపిస్తే ఏడుస్తారు. కానీ మా తమ్ముడు అలా కాదు, నవ్వుతాడు. ఇంకా నీ బట్టలు కూడా తడిసిపోతున్నాయిగా. ఇప్పుడు మనం షాంపూ కలుపుకుందాం. తలస్నానం చేద్దాం తమ్ము.
చేపి.
నాన్న, మనం తలస్నానం చేద్దామా? నేను ఇంకొక జగ్గు తెస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా తమ్ముడు నీళ్ళు పోస్తే ఎంత సంతోషపడతాడు. బాగుందా? ఇప్పుడు రుద్దుకో. అమ్మ అమ్మ అవును, బాగుందా? సప్పుడు వద్దంట ఫ్రెండ్స్. మా తమ్ముడు చెయ్యి. అమ్మ
Oui.
అమ్మ అబ్బా, కూర్చో, ఏం కాదు. ఇప్పుడు సబ్బు రుద్దుతా, తిప్పుతాను. ఇదిగో నేను రుద్దుతా. ఫినిష్ ఫినిష్ నానా. అయ్యయ్యో, మొక్క చుట్టుకుంటున్నావే. కంట్లో పడింది, కంట్లో పడింది. ఉండు, ఉండు. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎలా ఆడుకుంటున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, భయపడుతుంది మా తమ్ముడు. అమ్మా గిమ్ము తుడు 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 తుడు. చూసారా ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎలా అల్లరి చేస్తున్నాడు తీసుకొస్తుంటే. ఇప్పుడు నేను మా తమ్ముడికి తుడిసి తుడుస్తాను. నాన్న తుడుచుకో, తల తుడుచుకో. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పనా, మా తమ్ముడు నాకు అలివి కాడు, మా అమ్మకి అలివి అవుతాడు. మా ఫ్రెండ్స్ కెళ్ళి తిరుగు ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, మా తమ్ముడు. ఉమ్మా పాడు చేసేసావుగా. ఇప్పుడు అమ్మ వచ్చినాక నిన్ను కొట్టిద్దిలే. పాడు చేయకూడదు నాన్న. మామ వీడికి బొట్టు పెడుతున్నా చూడు, ఇదిగో. ఫ్రెండ్స్, నా తమ్ముడికి ఇప్పుడు ఒక బొట్టు పెడుతున్నా చూడండి. నాన్న పెట్టించుకుంటావు బొట్టు? బొట్టు బాగుండిద్ది కదా నీకు? ఇదిగోండి. మా అమ్మ ఏడ్పిస్తుందా? నిన్నే కదా వీడియో తీసేది. మా ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పనా, వీడు దిండంత లేడు, ఇన్న వేషాలు అవసరమా? మొన్న మేము బయటికి వెళ్ళి వస్తుంటే క్యాచ్ క్యాచ్ అని బయట కొంతమంది ఆడుకుంటుంటే పిల్లలు వాళ్ళ కాడికి పోయి బాల్ తీసుకొని వాళ్ళని ఓడిపించి వచ్చిండు. మళ్ళీ రెండోసారి అలా చేశాడు. ఇంకా రోజు క్యాచ్ క్యాచ్ అని పోయి వాళ్ళని ఓడిపించి వస్తూ ఉంటాడు. బ్యాట్ అంత కూడా లేడు కానీ వాళ్ళకి నిన్న బ్యాట్ ఇచ్చారు. బ్యాట్ ఇస్తే బ్యాట్ అంత లేడు అని నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఈ వీడియో నచ్చితే కానీ మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇంకొక వీడియో ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్ చెప్పు. బాయ్. ఇంకొక వీడియోతో కలుద్దాం. Stay home, stay safe. Stay home, stay safe.
పప్పి అంటే ఫస్ట్ పప్పి ఇచ్చారు ఫ్రెండ్స్, తర్వాత కొరుకుతుండు. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మా తమ్ముడు దుమ్మరుగును తెస్తున్నాం. నానా నానా దుమ్మరుగుంటాయి. ఓయ్ నీకు బాబా బాబా దుమ్మరుగుంటాయి. బాబా బాబా అని దాని తర్వాత దుమ్మరుగుంటాయి దుమ్మరుగుంటాయి. బాబా బాబా ఫ్రెండ్స్ బబ్బా అంటాడు, నేను బబ్బా అంటే బబ్బా అంటే వాడి దృష్టిలో దెబ్బ అని అర్థం. ఫ్రెండ్స్ ఇక్కడ దుమ్మరుగుంతల పోటీ జరుగుతుంది. దుమ్మరుగుంతల పోటీ. అబ్బా ఇదిగాడు
ఏంట్రోయ్ గ్యాప్ ఇచ్చావు?
లేదు వచ్చింది.